నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. సో మా చెల్లి పెళ్ళి అనమాట. సో మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం త్రీ డేస్ బ్యాకే. సో ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అసలు ఎప్పుడు మా పిల్లలు ఒక eight o'clock nine o'clock అయితే కానీ లేవ్వరు, కానీ అక్కడికి వెళ్తే మాత్రం మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచేశారు. చూస్తున్నారు కదా, అసలు వాళ్ళ ఎనర్జీ చూస్తుంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఉందా, ఏదో ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఆడుతున్న పిల్లల్లాగా ఉన్నారు కదా. సో మీరు కూడా చూసేయండి, మేము మా చెల్లి పెళ్ళి హడావిడి ఎలా చేసాము, ఆ రోజు ఏమేమి జరిగాయి, పెళ్లి కూతురు ఫంక్షన్ ఎలా జరిగింది అనేది నేను పోస్ట్ చేస్తూనే ఉంటానన్నమాట లైన్గా. సో ఈ రోజు అయితే ఆ రోజు లేచినప్పటి నుంచి మేము ఏం చేసామనేది పోస్ట్ చేస్తున్నాను.
Good morning చెప్పు.
సో పెళ్లి కూతురు ఫస్ట్ డే ఏముంటుందండి, దానికి ముందు రోజు అమావాస్య ఉందన్నమాట.
గుడ్ మార్నింగ్.
సో ఏ పెళ్లి పనులన్నింటినీ మేము ఏమీ స్టార్ట్ చేయలేదన్నమాట. సో ఆ డైరెక్ట్ ఆ రోజు మండే ఆ రోజు అన్నీ స్టార్ట్ చేసామన్నమాట.
గుడ్ మార్నింగ్. ఏమేమి చెప్పు.
సో ఫుల్ బిజీగా ఉన్నాము, అన్ని డెకరేషను, వంట, ఇంకా పెళ్లి కూతురుది, సో ఇవన్నీ హడావిడిగా ఉందన్నమాట.
గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
so late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let start the video.
ఈడ ఎన్ని గంటల నుంచి వండుకోలేడు? త్రీ ఓ క్లాక్ నుంచా, ఫోర్ ఓ క్లాక్ నుంచా? Good morning. It's six o'clock in the morning.
Six o'clock, Candy wake up.
Candy wake up.
అమ్మా, లేవుర్రా అంటే లేవనే లేవరు. మీరు వచ్చి లేపుతేనే అమ్మా.
ఇక్కడ చూడు. Look.
Look, okay, will see. Good morning. No no, అదా నేను చూపిస్తా, నువ్వు చూపి.
అదే.
అవునీ చేసి ట్రక్ ట్రక్
Look, look. Don't touch చెప్పేసి.
ప్యాంట్ పచ్చిగా అయిందా నానా?
అక్కడ చూడండి, క్యాండీ, మా candy, sweet candy. Hand shake hand, shake hand, shake hand.
చెప్పి ఎక్సర్సైజ్ చెయ్యి
ఇట్లా ఇట్లా.
చెయ్యి, నువ్వు కూడా చెయ్యి చెయ్యి.
ఏయ్! నాకు
Candy sit. She the bride.
ఏంది?
Bride చూడు. నేత్ర, రణ్వీన్, ఏంది? డెకరేషన్ స్టార్టెడ్, వంట స్టార్టెడ్.
వంట స్టార్టెడ్, వంట స్టార్టెడ్, డెకరేషన్ స్టార్టెడ్. బా నువ్వు ఎండకెంచుకురా నాడు, ఎండకెంచినాడు ఇంట్లోకి నాడు.
నీకు ఏమైంది నేను అడిగినా?
Angry man, <laughs> laughing bird, angry bird, laughing bird, angry bird. <laughs> పెళ్లి కూతురు ఈమెనే. అబ్బా పెళ్లి కూతురు ఎంత గ్లో కనబడుతుంది తెలుసా ఫోన్లో.
అలా లేపితే అన్న వాళ్ళు పని చేసుకుంటారు.
ఏమని లేపాలి?
అలా లేపాలి first.
She is the main pillar.
ఏ జరుగురా, ఏ నాడు బయట నడు. మామ
మనమే లేట్ క్యాండిడేట్. అటు పోతాడంట.
నువ్వు
ఏయ్
ఇవాళ పెళ్లి రోజు ఎందుకు కానీ నీకు మీ అన్నగారు తెలియాలి.
సో ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి ఒక సైడ్ డెకరేషన్, ఒక సైడ్ వంట అవుతుంది, ఒక సైడ్ మా మమ్మీ అందరిని పిలవడానికి వెళ్ళింది పెళ్లి కూతుర్ని చేస్తున్నామని చెప్పి. సో అంత హడావిడిగా ఉందన్నమాట. సో అంత టైంకి జరిగిపోవాలని. సో చూసి మీరు కూడా చూసేయండి అసలు ఏమేమి జరుగుతుంది ఏంటిదని. నువ్వు గుర్తుపెట్టుకోవాలి లైఫ్ లాంగ్. మసాలా, వంటలకి మసాలా,
ఎండుమిర్చి గీత
నువ్వులు,
ఏంటి ఎండుమిర్చి అంటే ఏంటిది? ఉల్లిపాయలా? ఆ గాడు ఉన్నాయి కదా బకెట్లా.
పల్లీలు. It's very hard. It's too much work today. It's too much.
అక్క నీళ్ళ డబ్బా తీసుకో, నీళ్ళ డబ్బా తీసుకో, ఒక ఆ నుంచి ఒక కుండు తీసుకో,
తీసుకుంటా.
తీసుకో ఫస్ట్.
నీకు తెలియదు ఎవరో నలుస్తున్నాయా?
నే
ఏ తీసుకోకు. ఓయమ్మనే గాలి నింపుతున్నావా ఇంకేమో నింపుతున్నావా?
అమ్మా
వస్తలేదే. నేత్ర సిఎఫ్ బ్రైడ్ పెట్టు, నువ్వు కూడా నువ్వు కూడా పెట్టురా.
నవ్వుతున్నావా ఏడుస్తున్నావా కూడా అర్థమవుతలేదు ప్రియా.
ఆ ఏడుపు
దా, నే- నే- నేను చూపిస్తా నేను చూపిస్తా. ఆ, దా.
అవుతుంది.
ఉన్నాయి కొన్ని బెలూన్స్ గీత. ఏంటంటే
ఏమో మరి.
ఏ కాక నాటకాలు వేస్తున్నావు బాగా.
సూపు ఎట్లా ఎట్టాలో
ఆగు నేత్ర, నీ సౌండ్ ఎక్కువ వస్తుందాడా?
ఇచ్చేసేయ్ ఇచ్చేసేయ్. చాలు చాలుకో. పట్టుకో పట్టుకో, ఈడ పట్టుకో.
ఈడ పట్టుకో, ఈడ పట్టుకోరా, ఈడ పట్టుకో. ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో. ఆ, ఇట్లా పట్టుకో.
చాలే.
అన్న ఇది ఆఫ్ చేసుకోరు అన్న, లేకపోతే పిల్ల మిషన్ అంతా ఖరాబ్ చేస్తుంది.
ఏ నేను మంచిగా చేసుకున్నా. డాడీ ఆల్రెడీ పింక్ కలర్ది తెప్పించిండు.
మా ఇంట్లో ఆల్రెడీ ఉంది.
ఇలాంటిదా?
ఏంది?
చెయ్యి, ఇదొక్కటి పట్టిస్తా చెయ్యి. ఇదొక్కటి పట్టిస్తా చెయ్యి.
నిల్చో గీత, నువ్వు నిల్చోవే.
నీకు ఇప్పుడు ఎందుకే డ్రెస్?
వీడియో. ఆగురా. రోజా.
నీలా.